రైతాంగం అంతా మొట్టమొదట చేయాల్సిన పని భూమి హక్కుల పరీక్షలో భాగంగా భూమి చిరునామాని కనుక్కోవటము. ఇక రెండో పని ఈ భూమికి సంబంధించిన కీలకమైన కాగితాలన్నీ సంపాదించుకోవాలి. అది ఈ సేవ ద్వారా కావచ్చు, తహసీల్దార్ కార్యాలయానికి ఆర్ఓఆర్ చట్టం కిందనో ఆర్టీఏ చట్టం కిందనో దరఖాస్తు చేసుకొని కావచ్చు, సంపాదించుకోవాలి. ఏం కాగితాలు సంపాదించుకోవాలి revenue కార్యాలయం నుంచి? మొట్టమొదటిది one B రిజిస్టర్. తహసీల్ కార్యాలయంలో ఉంటున్న భూ యజమానుల రికార్డు ఏదైతే ఉంటుందో ఆర్ఓఆర్ చట్టం కింద ఉండే మెయింటైన్ చేసే రికార్డు, ఈ వన్ బి కాపీ మీరు సంపాదించుకోవాలి. రెండవ రికార్డు telangana లో అయితే pahani, ఆంధ్రాలో అయితే adangal. దీన్నే మనం విలేజ్ అకౌంట్ నెంబర్ త్రీ అంటాం. ప్రతి సంవత్సరం గ్రామ revenue అధికారి రాసే రికార్డు ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఈ వన్ బిని నేను ఇప్పుడు చెప్తున్న adangal లేదా పహానీని ఆంధ్రప్రదేశ్కి సంబంధించినట్లయితే మీ భూమి వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఈ సేవా సెంటర్కి పోతే కాపీ వస్తుంది మనకి. telangana లో ధరణి వెబ్సైట్ వస్తే అది అందుబాటులో వస్తుంది. ఇప్పటికే కొన్ని మాత్రం అందుబాటులో ఉన్నాయి. ఈ రెండింటితో పాటుగా ఇంకొక కీలకమైన రికార్డు తప్పకుండా ఒక్కసారైనా మనం పొందాలి. దాన్ని సెటిల్మెంట్ రికార్డ్ అంటాం. ఎప్పుడైతే భూముల సర్వే సెటిల్మెంట్ జరిగి ఒక రికార్డు రూపొందించుకున్నామో ఆ రికార్డు నకలు పొందాలి. telangana లో భూముల సర్వే సెటిల్మెంట్ జరిగింది పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో, అప్పుడు రూపొందించిన రికార్డే sethwer అంటాం. telangana లో ఉన్న రైతు అయితే తమ సర్వే నెంబర్కి సంబంధించిన sethwer తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులైతే పంతొమ్మిది వందల పది ప్రాంతంలో అక్కడ సర్వే సెటిల్మెంట్ జరిగింది, అప్పుడు రూపొందించిన రికార్డే RSR లేదా సెటిల్మెంట్ ఫేర్ adangal లేదా డైగ్లాట్, ఇది ఏది ఉంటే అది. ఈ RSR కనుక తీసుకున్నట్లయితే సెటిల్మెంట్ రికార్డులో అప్పుడేం రాసారో వివరాలు ఉంటాయి. ఈ మూడు సంపాదించుకున్న తర్వాత ఇక నాలుగో రికార్డు తీసుకోవాల్సింది ఏంటి? మీ భూమి నిషేధిత జాబితాలో ఉందా, అంటే రిజిస్ట్రేషన్ చెయ్యకూడని భూముల జాబితాలో ఉందా చూసుకోవాలి. గత ఆరేడేళ్ళకి ఇది ఒక పెద్ద సమస్య. చాలామంది పట్టా భూములు కూడా నిషేధిత జాబితాలో చేరిపోయాయి. ఒకసారి నిషేధిత జాబితాలో కనుక మీ భూమి చేరితే కొత్తగా పాస్ పుస్తకాలు రావు, రుణాలు రావు, అమ్ముకోవాలనుకుంటే కూడా వీలు పడదు. కాబట్టి మీ భూమి నిషేధిత జాబితాలో ఉందో లేదో చూసుకోవాలి. ఎట్లా చూసుకోవాలి? ఆన్లైన్లో వెళ్ళి కనుక telangana అయితే telangana రిజిస్ట్రేషన్ వారి వెబ్సైటు, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్కు వెళ్ళి నిషేధ జాబితా అక్కడ ఉంటాయి. జిల్లా, మండలము, గ్రామం సెలెక్ట్ చేసుకుంటే మీ సర్వే నెంబర్ ఉందో లేదో కనపడుతుంది. లేదా మీరు ఏ ఈ సేవ సెంటర్కి పోయినా నిషేధిత జాబితాను అడిగితే ఆ గ్రామాన్ని ఇస్తారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ జాబితా ఉంటుంది, తహసీల్ ఆఫీస్లో ఈ జాబితా ఉంటుంది. ఇవి సంపాదించుకోండి. ఇక చివరిగా ఐదో డాక్యుమెంటు మీరు తెచ్చుకోవాల్సింది ఈసీ, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్. అంటే ఆ భూమి మీద ఏవైనా లావాదేవీలు జరిగినాయా అనేది ఎట్లా తెలుస్తుంది? ఈసీలో తెలుస్తుంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉంటుంది, ఆన్లైన్లో కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఐదు కాగితాలు మీరు సంపాదించండి. ఈ ఐదు కాగితాలు దేనికి సంబంధించి సంపాదించుకోవాలి? మీ భూమి సర్వే నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఈ ఐదు కాగితాలు.